శ్రీ సాయిరామ్. 1966 సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. యజ్ఞము గురించి కృష్ణుడు ఆతురతతో యుధిష్ఠిరుని మందలించగానే ధర్మజుడు పకపక నవ్వి, కృష్ణ, ఆధారము చూడగా విచారమును చేయక నేను తొందరపాటున ఇట్టి కార్యమును చేయననియు తలంచననియు నీకు తెలియనట్లు బాధపెట్టుట నీకు మొదటి నుండి ఒక నాటకము. ధనచింతన నాకేనాడూ లేదు, రాదు. కొండ వంటి దేవుడు నీ ఉండగా ఇట్టి స్వల్ప విషయములకు నే జంకువాడను కాను. కల్పవృక్షమును పెరటయందు ఉంచుకొని కందమూలములకి కట్టిన బాధలు పడినట్టి అవివేకిని కాదు. సర్వశక్తి యుక్తుడనై సర్వశక్తి మయుడవై ఇంతకాలము కంటికి రెప్పవలే కాపాడి నేటికి మమ్ముల ఈ స్థితి యందు ఉంచినటువంటి నీకు కానిది ఒకటి ఉన్నదా? పెనుగొండలు పిండి గావించు వానికి గులకరాళ్ళు కఠినములగున నేనంతటి వెర్రివాడను కాను. కృష్ణ, మా సర్వము నీవే, మా పంచప్రాణములు నీవే. ఏమి చెప్పినను నేను ధైర్యపడను. నా భారము, రాజ్యభారము, యజ్ఞ భారములన్నీ నీ పాదములపై ఉంచి తిని తమరేమైనను చేయవచ్చును. నా మాటను నిలబెట్టయు లేక ఆవలబెట్టయు నీ ఇష్టముపై ఉంచి తిని. ఎట్లు చేసినను ఆనందమే, అంతయు నీ ప్రసాదమే అని మరొక పరి సాష్టాంగ నమస్కారములు గావించెను. హృదయమును పరికించిన ప్రభువునకు వేరు నివేదన అక్కర్లేదు కదా. పరమాత్మని హృదయము కరిగినది. ధర్మజును లేవనెత్తి, నీ హృదయమును పరీక్షించగోరి ఇన్ని విధములు ప్రశ్నించితేనే కాని వేరు కాదు. ఎంతయో కాక నాపై గల విశ్వాసము నీకు ఎటువంటిదో ప్రజలకు తెలుపగోరి ఇటువంటి నాటకము ఆడవలసి వచ్చెను. నీవు దేని గురించి యోచించనక్కర్లేదు, నీ మనోరథము పూర్తి చేతును. అయితే నేను చెప్పినట్లు చేతువేని నీ యజ్ఞమునకు కావాల్సినటువంటి ధనము నీకు సునాయాసముగా లభించగలదు. ఇందులో ప్రజలను పీడించక రాజులను హింసించక ధనము చేకూరును అని పరమాత్ముడు వచింపగాని ధర్మజుడు తల వంచి, ప్రభు, తమ ఆజ్ఞ శిరసావహింతు అని అంగీకారము తెలిపెను. ఎవరి స్వాధీనము లేనటువంటి భూమి అందు ఉన్నటువంటి ధనము అది ఆ దేశపు ప్రభువునకు చెందుటలో ఎట్టి అభ్యంతరము ఉండదు. దాని నిమిత్తము మరొకరి అనుజ్ఞ అవసరమెందుకు? నీ రాజ్యమున భూమి అందు ఉన్నటువంటి ధనము నీకు చెందవల్ల కాన త్వరగా తెప్పించి యజ్ఞ కార్యక్రమములు ప్రారంభించమన్నారు. ధర్మజ, అట్లయినా వినుము. పూర్వము మరుతుడని మహారాజు మహత్తరమైనటువంటి యజ్ఞముకు దాన్ని చేశాను. అట్టి యజ్ఞము ఇంతవరకు మరెవరూనూ చేయలేదని చెప్పవచ్చును.
ఆ యజ్ఞ భవనముతో పాటు యజ్ఞ సామగ్రిలు కూడా సువర్ణములే. 1000 ఏటికి దక్షిణలు కూడా బంగారు ఇటుకలన్నీ ఇచ్చెను. బంగారు భూమి, బంగారు గోవులను దానము చేసెను. అందువలన ఋత్వికులకు దక్షిణ రూపంలో అందించినటువంటి సువర్ణమును బ్రాహ్మణులు మోయలేక వారు మోయతగినంత ధనమును వివిధ రీతుల గృహములకు చేర్చి అక్కర్లేని బంగారును అందందే పారవేసి వెళ్ళిరి. అట్లు బుద్ధిపూర్వకముగా విడిచి వెళ్ళినటువంటి ధనము అనగా సువర్ణము నేటికిని అందే పడి ఉన్నది. కావున నువ్వు దాన్ని తెప్పించుటకు తగినటువంటి వారిని పంపినా అది మనకు లభించి నీవు అనుకున్న యజ్ఞమును ఆనందముగా పూర్తి చేయగలవు అని కృష్ణుడు సలహా ఇవ్వగానే ధర్మజుడు, స్వామి, అది పరులధనము కదా, దానిపై మనకు అధికారం ఏమున్నది? బ్రాహ్మణుల అనుమతి అవసరం లేదా అని అన్నాడు. కృష్ణుడు వెంటనే అందుకొని విడిచినటువంటి బ్రాహ్మణులు బుద్ధిపూర్వకంగా వదిలారు. నేడు లేరు. మిగిలిన వారి సంతతికి ఈ విషయము తెలియదు. అది భూమి అధీనములో ఉన్నది. సశేషము. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.